ఓం సాయిరామ్. షిరిడి సాయిబాబా భక్తుల హృదయాలలో నిత్యం వెలిగే ఆ దివ్య జ్యోతి. బాబా తన జీవితం అంతా శ్రద్ధ మరియు సబూరి అనే రెండు మాటలతో మనకు మార్గం చూపించాడు. సాయిబాబా షిరిడీలో ఒక చిన్న మసీదులో నివసిస్తూ అందరినీ సమానంగా చూశాడు. హిందువో ముస్లిమో అనే తేడా లేకుండా. అతను ఎప్పుడూ చెప్పేవాడు, సమస్త లోకాలు ఒకటే, దేవుడు ఒకడే. ఒకరోజు ఒక భక్తుడు బాబా వద్దకు వచ్చి అన్నాడు, బాబా, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, దారి చూపించు. బాబా చిరునవ్వుతో అన్నాడు, శ్రద్ధ, సబూరి ఉంచు, అన్నీ సవ్యంగా అవుతాయి. కొద్ది రోజుల్లో ఆ భక్తుడి జీవితం మారిపోయింది. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఈ రోజుల్లో కూడా ఎవరు నిజమైన భక్తితో సాయిబాబాను పిలుస్తారో బాబా వారి పక్కనే ఉంటాడు. బాబా మనకు చెప్పిన మంత్రం సబ్కా మాలిక్ ఏక్, అంటే అందరి అధిపతి ఒకడే దేవుడు. నమ్మకం ఉంటే సాయిబాబా నీ ఇంట్లోనే ఉన్నాడు. నీ హృదయం విశ్వాసంతో నిండిపోవాలి. బాబా నీ జీవితంలో మార్గం చూపుతాడు. ఓం సాయిరామ్. మీరు గనుక ఇలాంటి మరిన్ని మంచి వీడియోలను చూడాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్ల కోసం సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోండి. ఉచితంగా లభించే ఈ సమాచారాన్ని మిస్ అవ్వకండి.